ఆయన నందగోపాల్ గారని పెద్ద ఆడిటర్ ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఒకసారి మా ఫాదర్ దగ్గరకు వచ్చి, అరే గురుగారు గురుగారు అంటాడు. ఆయన అంటే ఏం గురుగారు ఏంటంటే, ఏంటి ఇది ఎంతకాలం మీరు చేసుకుంటూ వస్తారు బాగానే ఉంది, మీరంటూ ఒక ఇది వెళ్ళాలి కదా, అది ఇది అలాంటి వదిలేసేసి మీరు ఇలాగైతే ఎట్లాగా అది
ఎంత
ఒక దారి ఉండాలి కదా అన్న పత్తులో ఆయన ఇది చెప్తుంటే ఆ దీంతో ఒకసారి రామారావుతో ఏంటంటే నేను ఇట్లా అనేస్తున్నాను అన్న పత్రం ఆయన చాలా ఫీల్ అయ్యి హర్ట్ అయిపోయి, అంటే హర్ట్ అంటే వాళ్ళ మామూలుగా అన్ని యాక్టివిటీస్ చూసేవారు కదా, ఆయన చాలా ఫీల్ అయ్యారని చక్రపాణి గారితో కూడా చెప్పారు.
అంటే
వాడు ఇలా ఆ ప్రొడక్షను ఆ ఇది కాకుండా అంటే నేను ఎక్కడికి వెళ్తాను, ఇక్కడే ఉంటాను, బట్ నువ్వు సరే అంటే నీ సినిమా అన్న పత్తులో చెప్తే దానికి యాంగిల్ ఆయన కూడా రిసీవ్ చేస్తాను.
అంటే
ఫస్ట్ కొంచెం ఇదే అయ్యారు, ఆ తర్వాత ఆయన కూడా కన్విన్స్ అయ్యారు, వెరీ గుడ్ చేయాలి కదా చేయకపోతే అన్నట్టుగా. తర్వాత అప్పుడు ఆయన ఒక నవల ఒకటి అప్పాజీ, ఈ రెస్ట్ టైంలో అప్పాజీ అని ఒక నవల ఏదో ఉంటే చిన్న ఆ కార్యక్రమం చూస్తే అప్పాజీ అని ఒక నవల చదివారు. అది చదివినప్పుడు ఈయన చాలా ఇన్స్పైర్ అయిపోయాను ఫాదర్, బా చాలా బాగుంది ఇది, ఇది హిస్టారికల్, ఆ తిమ్మరుసు మహారాజు తీస్తే బాగుంటుంది అది అని ఈయన మనసులో ఉంది. ఆ దానికి తోడు ఈయన నందగోపాల్ గారు అని ఆయన ఆడిటర్, చాలా పెద్ద పెద్ద ఆడిటర్ ఆయన, మంచిది. ఆయన సలహా ఇచ్చి ఆయన చెప్తే సరే నేను ఇప్పుడు సడన్గా బయటకు వచ్చాము, ఇటువంటి హిస్టారికల్ సినిమా తీయాలంటే ఒక విజయ వాళ్ళు లేకపోతే పెద్దవాళ్ళు తీయాల్సిన అంత ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఉండాలంటే ఇదిగా ఎలాగో అని ఆయన పద్ధతులు అనుకుంటే ఎందుకు ఇట్లా రామబ్రహ్మం గారు ఉన్నారు, ఆయన ఫైనాన్స్ ఆయన పెడతారు, మొత్తం మీరే చేసి అలా పార్ట్నర్షిప్లో చేసి చేద్దాం అది ఇది అని ఆయన ఇన్స్పైర్ చేసి ఆయన ఇది సరదాకర్తలాగా రామారావు గారితో కూడా చెప్తే ఆయన రామబ్రహ్మం గారు, నర్రా రామబ్రహ్మం గారు, ఆయన వెరీ గుడ్ బాగుంది మనం నేను ఉన్నాం కదా ఆ విషయంలో it's great personality ఏంటంటే రామారావు గారు వెనకుండి నడిపించడంలో కానీ నేనున్నాను, కమాన్ గో హెడ్ ఏం అన్న ధీమాగా ఉండే మన భరోసా.
ఆ టైంలోను.
ఆ దీని మీద స్టార్ట్ చేస్తే అప్పుడు కొంచెం అంటే మొత్తం కంప్లీట్ ఫాదరే హ్యాండ్లింగ్ అంత కంప్లీటు. ఆయన అప్పుడు జస్ట్ మన ఒక ఫైనాన్షియల్ బ్యాకప్ లాగా ఆయన ఉండేవారు.
ఓకే.
అలా చేసి స్టార్ట్ అయిందండి. ఆయన ఒప్పుకోవడం ఆ క్యారెక్టర్ ఏంటంటే ఆయన అంత ఫ్లరిషింగ్ వెళ్తుంటే శ్రీకృష్ణుడు అదే కృష్ణదేవ ఆ టైటిల్ వచ్చి మహామంత్రి తిమ్మరుసు అని ఆయన అనుకుంటా ఈయన షూటింగ్ వెళ్ళబోయింది, అతను ట్రైన్ ఎక్కుతానికి వెళ్తాను అనుకుంటూ వచ్చి కారు దిగి వచ్చి నాన్నకి అదే రామారావు గారికి అదే నమస్కారం పాదాభివందనం చేసి వెళ్తే ఆయన అలా ఆశీర్వదించి అలా అసలు భలే ఉండేవాడు అండి, మంచి అందగాడు, బాగుండేవాడు.
హ్మ్.
ఆయన చూసి అదే ఆయన మనసులో ఉండిపోయింది. పంపించారు.
హ్మ్.
వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మసూచి అనేది ఉంది కదా, అదేదో చాలా తీవ్రంగా రావటం, ఆ తర్వాత ఫేస్ అంతా ఇదైపోయి దానికి ట్రీట్మెంట్ అప్పుడు సరిగ్గా లేదండి.
హ్మ్.
దీంతో ఇది చనిపోయాడు ఆయన.
నా
బాగా ఫేస్ అంతా కూడా పాడైపోయి చాలా ఇది అయిపోయిందంట.
హ్మ్.
అయితే తర్వాత ఈయన షూటింగ్లో ఉంటే వేరే సినిమా ఇరుగు పొరుగు ఏదో జరిగింది కదా, అప్పుడు ఆ టైం జరిగింది.
హ్మ్.
తర్వాత ఈయన ఎందుకు చెప్పొచ్చానంటే అది అయిపోయిన తర్వాత ఈ మహామంత్రి తిమ్మరుసులో అయితే అది అయిపోయిన తర్వాత తిమ్మరుసులో షూటింగ్ చేస్తున్నప్పుడు పర్టికులర్ ఇన్సిడెంట్ ఇందులో వచ్చిందండి. ఏది ఆయన రియల్గా జరిగినప్పుడు ఆయన వెళ్ళి నేను ఆశీర్వదించి పంపించేటప్పుడు ఒక నా రూపం వాళ్ళ మైండ్లో ఉండిపోయింది, ఇప్పుడు నేను చూడలేనని చెప్పి చూడలేదు ఆయన బాడీని వెళ్ళినా కూడా.
హ్మ్.
ఏ విషయమైనా సరే సంప్రదించడం కానీ ఇంకోటి కానీ it's great అండి. అంత బాగా ముగ్గురు ఒకలాగా ఉండేవారు. అంటే అంటే కుడి భుజం ఎడభుజం లాగా రామారావు గారికి అంటే ఏమాత్రం సందేహం లేదంటే అది నేను ఎగ్జాజరేట్ చెప్తున్నానని కూడా అనుకోవద్దు.
హ్మ్.
అంత తలలో నాలుగులాగా అంటే ఒక డ్రైవర్ రాలేదనుకుంటే ఆ రోజు మా ఫాదర్ డ్రైవింగ్ చేసుకు వెళ్ళిపోతారు, పోతే ఏ ప్రొడక్షన్ ఏదో అవ్వలేదు, ఏ పనులు చేయాలనుకుంటే ఈయన వెళ్ళిపోయి చేసేస్తారు. అలాగే డైరెక్ట్ ఒక స్క్రిప్ట్ రైటింగ్ రైటర్ దగ్గర కూర్చోవడం, స్క్రిప్ట్ రాయించుకుంటాం, లేకపోతే అలాగే మ్యూజిక్ డైరెక్టర్తో మ్యూజిక్ సిట్టింగ్స్లో త్రివిక్రమ గారు బాగా ఇంట్రెస్ట్ ఆయన ఇలా అంటే ప్రతిదీ ఇప్పుడు స్క్రిప్ట్ ఉందనుకోండి, రామారావు గారిని ఇలా అనగానే ఆయన మొత్తం ఆల్ క్యారెక్టర్స్ మొత్తం చదివేస్తాడు. ఇది ఆయన తీసే ఆయన సినిమాలు కానీ ఆయన దర్శకత్వం వహించే సినిమాలకు కానీ ఆల్మోస్ట్ మా ఫాదర్ పనిచేసే సినిమాలు అన్నిటికీ ఆయన ఎలా చెప్తాడు, రెండో క్యారెక్టర్ ఈయన చెప్పేస్తాడు ఆయన, వితౌట్ ఫైల్ వితౌట్ ఇది అని.
సర్వీస్.
ఈ క్రమం జరుగుతూ ఉంటే ఒకసారి ఒక ఇన్సిడెంట్ చెప్పాలి. అయిన తర్వాత అంటే పేరు చెప్పకూడదు ఆర్టిస్టులు అనుకోండి, ఒక ఆయన పాపం మంచి ఆర్టిస్ట్ ఆయన, ఓ పెద్ద డైలాగ్ ఉంది, అది చెప్తానికి వచ్చేసరికి ఆయన కంగారు పడుతున్నాడు, ఇదవుతున్నాడు. ఆయన చూసేసరికి ఇదైతే జయసిందా జయసింహదా అది అనుకుంటే తెలీదు, ఆ క్యారెక్టర్ ఏదో చేస్తుంటే బా ఏమిది ఎక్కడ పుండయాస ఎక్కడ పిలవండి, రే పుండయాసని పిలవండి, అది ఈయన ఎక్కడో ప్రొడక్షన్ అయితే ఏంటన్నా ఏంటి వాడు డైలాగ్ చెప్పడం, అతను ఓ ఇదైపోతున్నాడు, ఎంత టైం వేస్ట్ అయిపోతుంది. ఆ రోజుల్లో ఏంటంటే ఫిలిం అండి, ఎక్స్ట్రా అయినా కూడా ఫిలిం వేస్ట్ అయిపోతుంది. నువ్వు వెళ్ళు గెటప్ వేసుకురా వెళ్ళు, టైం నాకు టైం అయిపోతుంది. ఏంటి ఒక 2 నిమిషాలు టైం ఏమన్నా పక్క తీసుకెళ్ళి ఏ బాగా చెప్పావు కదా ఇక్కడ, ఎందుకంటే ఈయన ప్రాక్టీస్ చేసి పంపిస్తుంటాడు అందరినీ.
ఆ! ఆ!
నాకు అన్నీ బాగానే వస్తున్నాయి, కరెక్ట్గా ఆయన చూడగానే ఎందుకు ఇదైపోతుంది, దెబ్బ అయిపోతుంది ఇలాగనే భలేవాడు ఆయన.
ఆ!
అలా 2 సార్లు చేసాయి. ఇంకో క్యారెక్టర్ ఇంకో చోట ఎక్కడో సందర్భంలో జరిగితే మళ్ళీ వచ్చి నువ్వు గెటప్ వేసుకురా అని చెప్పి ఈయన అలా 2-3 చూసి బావా ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్, ఇంకెప్పుడు నన్ను వాడు రాలేదు వీడు చేయలేదు నన్ను వేషం వేయమంటే నన్ను ఈయన, నేను దాని మీద వదిలేశాను. నా ఆర్టిస్ట్ అనేది పక్కన వెళ్ళిపోయింది. అందులో ఒక పాట కూడా పాడారండి, బస్తీకి పోయేటి ఓ పల్లెటూరి వాడ పదిలంగా తిరిగి రావోయి అని మంచి ఆ సినిమాలో బ్యాక్గ్రౌండ్ సాంగ్, అదే తాతినేని ప్రకాశ్ రావు గారి తోడు దొంగల్లో కూడా యాక్ట్ చేశారు. అందులో కూడా కొన్ని పద్యాలు పాడారండి. అంటే సింగర్ కూడా మా ఫాదర్, అంటే ఆల్ ఇన్ ఆల్ వీళ్ళకి ఒకటని కాదు, ఆ ప్రొడక్షన్
పాటలు
నిర్మాణ సంచాలకుడు అని వేసేవారు కూడా, రైట్, అలా అని చేసేవారు, అలా చేస్తుండేవారు.
వాళ్ళు. అవును.
బట్ ఒకటేంటంటే ఏదన్నా ఒక క్యారెక్టర్లో డైలాగ్ ఏదైనా విషయం వచ్చిందనుకోండి, గబుక్కుని ఈయనకి ఫీల్ అయితే వెళ్ళిపోయి లేదు ఆ డైలాగ్ బాగాలేదు, అలా కాదు ఇది ఇలా చెప్తే బాగుండేది అని డైరెక్ట్గా చెప్పేసేవారు మా ఫాదర్ ఆయన. ఎందుకంటే ఆ ఎక్విండెన్స్ అంటే ఇదేదో పెద్ద గొప్ప అని నేను చెప్పట్లే, ఆయనకి ఇండస్ట్రీలో నన్ను అడిగితే ఇది బాగాలేదు ఇది బాగాలేదు, ఇలా చెప్తే బాగుండు, నిన్ను అది కరెక్ట్గా లేదు అని ఒక త్రివిక్రమరావు మా ఫాదర్ అండి, అంతే.
అంతే
ఇంకా మిగతా వాళ్ళు ఏంటంటే పాపం అంటే ధైర్యం చేసేవారు కాదు, బట్ వాళ్ళకు ఉన్నా కూడా వద్దులే పెద్ద ఆయన చెప్తే మళ్ళీ ఆయన ఇదవుతారో ఏమవుతారు. బట్ ఆయన ఎంతటి స్వీట్ హార్ట్ అంటే ఆయన ఎవరన్నా ఏదైనా చెప్తే ఓహో అని ఇమీడియట్ కరెక్ట్ చేసుకుంటాడు. కాకపోతే చెప్పడానికి ధైర్యం చేయాలంటే ఆయన్ని ఆ విగ్రహాన్ని చూసి కొంచెం భయపడుతుండేవారండి.
సార్ అది
అలా ధైర్యంగా ఏంటంటే వీళ్ళకి అంటే చిన్నప్పటి నుంచి అలా కలిసి ఉండటం వల్ల ఆ స్వతంత్రం అనేది ఆయన కూడా అలా రిసీవ్ చేసుకుని, ఈవెన్ వేరే లొకేషన్లో ఆయన షూటింగ్ జరుగుతున్నప్పుడు ఈయన ఆయన కలవటానికి వెళ్ళినప్పుడు ఒక మంచి డైలాగ్ ఏదైనా చెప్తున్నప్పుడు ఈయన కనుక ఆ లొల్లుంటే ఆయన అక్కడి నుంచి చూసి ఏంటంటే ఈయన ఇలాగనే ఏదో అంటే సైకిల్ అంటే వన్ మోర్ అని చెప్పేసి దాన్ని కరెక్ట్ చేసుకునేవాడు. అంటే అంత అలా ఒక వాతావరణం వస్తూ వస్తూ ఆయన అంటే పిచ్చి పుల్లయ్యను ఆ సినిమా తీశారు తోడుదొంగలు. మా ఫాదరు అవును నిన్ను ఇంత అందగాడివి అని చెప్పి పక్కన ఒక రాకుమారుడని ఒక ఇదని ఒక హీరో క్యారెక్టర్లని ఇలా పెట్టి వాళ్ళందరూ సినిమాలు తీసి ఇచ్చేస్తుంటే కమర్షియల్గాను అంటే ఒక ప్రజ ఇదేనిగా అసలు ఈ పిచ్చి పుల్లయ్యలో ఆ గొర్రెలుగా పట్టుకొని తిరుగుతా ఒక క్యారెక్టర్ను, తర్వాత తోడు దొంగలు తీసినప్పుడు పిచ్చి మరి ముసలోడి క్యారెక్టర్ ఏంటి ఏం రా అబ్బాయి నీ ఏం తెలుసు, వాళ్ళందరూ కమర్షియల్గా ఓకే అది కాదు నేను ఒక ఆర్టిస్ట్గా నేను రావాలంటే ఇటువంటి క్యారెక్టర్స్ వేస్తే కదా ఇది ఇది అని అవి వేసినప్పుడు ఏది కానీ ఇది అంటే కాదు అంటే లేదు.
తోడు పైగా
అప్పటికి ఆ రెండు సినిమాలు కొంచెం ఏంటంటే లేదు కమర్షియల్గా సినిమా తీయాలి అంటే అప్పుడు ఏంటంటే ఇలా కాదండి కమర్షియల్ అవుట్లుక్లోని వెళ్దాం సినిమాకి, ఎందుకంటే మనం పక్కన పార్ట్నర్స్ కూడా ఉన్నారు కదా, మనం ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, మనం ఒక సక్సెస్ఫుల్ సినిమా చేయాలని ఒక పట్టుదల అయితే ఓకే చేయండి జానపద సినిమా ఏం చేద్దాం అది ఇది అనుకుని కూర్చుని ఆ జయసింహ కథ అంటూ అది మంచి, అది కూడా అంటే ఎస్వి రంగారావు గారు అంతకుముందు మా అంటే అప్పుడు మంచి ఫాములో ఉన్న ఇప్పుడు అంజలిదేవి, కాంతారావు గారు అందరినీ పెట్టి కొంచెం కమర్షియల్ అవుట్లుక్లో పెట్టి బ్రహ్మాండంగా చేస్తే ఆ సినిమా సక్సెస్ అయిన తర్వాత ఆ పార్ట్నర్స్ అందరికీ పిలిచి ఇగో మీరు అది ఇది అని చెప్పి వాళ్ళందరికీ కూడా సెటిల్ చేశారండి.
చేసుకొని